అందరికీ నమస్కారం. Welcome back to our channel TG Rythu updates. Telangana పింఛన్దారులకు రాష్ట్ర ప్రభుత్వం అయితే గొప్ప శుభవార్తను తెలియజేసింది. రేపటి నుంచి ఈ యొక్క ఆసరా చేయూత పింఛన్ని వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు, గీతా కార్మికులకు 4000, అలాగే వికలాంగులకు 6000 పెంచి రాష్ట్ర వ్యాప్తంగా ఇంప్లిమెంట్ చేయబోతున్నారన్నమాట. దీనికోసం నిన్న జరిగిన 40% బీసీల రిజర్వేషన్లో ఈ యొక్క ఆసరా చేయూత పింఛన్ కూడా కొలిక్కి తెచ్చారు. ఈ ఆసరా చేయూత పింఛన్ గురించి కూడా చర్చ జరిగినట్టు ఇప్పటికే సమాచారం రాగా, ఈ యొక్క ఆసరా చేయూత పింఛన్ని రాష్ట్ర వ్యాప్తంగా సెప్టెంబర్ మొదటి వారాన్నే విడుదల చేసేందుకు చూస్తున్నట్టు వెల్లడించారన్నమాట. అదేవిధంగా మరి రాష్ట్ర ప్రభుత్వం ఒక సర్వే విధించగా ఈ యొక్క ఆసరా చేయూత పింఛన్ కోసం రాష్ట్రంలోని ప్రజలంతా కాంగ్రెస్ ప్రభుత్వంపై చాలా విమర్శలతో ఉండడంతో, మరి అదేవిధంగా మహిళలకు 2000 అనేవి అటే వెళ్ళినాయి. ఈ వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళ, గీతా కార్మికులు 4000, అలాగే వికలాంగులకు 6000 అందిస్తామని ప్రభుత్వం రాకముందు అందించిన మాట కూడా అటే వెళ్ళడంతో మరి రాష్ట్రంలో ఇంకో 2 నెలల్లో సర్పంచ్ ఎన్నికలు రాబోతున్నాయి. దీనివల్ల ప్రభుత్వానికి ఎలాంటి ఇంపాక్ట్ రాకూడదని మన సీఎం రేవంత్ రెడ్డి గారు మరియు తోటి నాయకులు ఈ యొక్క ఆసరా చేయూత పింఛన్ని రాష్ట్ర వ్యాప్తంగా సెప్టెంబర్ మొదటి వారాన్నే ఇంప్లిమెంట్ చేయబోతున్నారు. నిన్న జరిగిన సమావేశం అనంతరం మన సీతక్క గారు ఒక గొప్ప శుభవార్తను అయితే తెలియజేశారు. ఒకసారి చూసుకున్నట్టయితే, పింఛన్లు వేగవంతంగా, పారదర్శకంగా పంపిణీ చేసేందుకు ప్రభుత్వం ఆధార్ ఆధారిత ముఖ గుర్తింపు సాఫ్ట్వేర్ని తీసుకొచ్చింది మంత్రి సీతక్క తెలిపారు. అంటే ఇది వరకు రాష్ట్రంలో పింఛన్దారులు ఏలిముద్ర ద్వారా లేదా సంతకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్దారులకు పింఛన్ అందించేవారు. అయితే చాలామంది పింఛన్దారులు ఏం ఫేస్ చేశారంటే ఏలిముద్ర పడకపోవడం, అదేవిధంగా వాళ్ళ ఏలి ముద్రలో అవన్నీ రాకపోవడం వల్ల ఏలిముద్ర సరిగ్గా పడకపోయేది. దానివల్ల చాలామంది పింఛన్దారులకు నష్టం జరగటం వల్ల మన రాష్ట్ర ప్రభుత్వం ఒక పింఛన్దారులకు ఏలిముద్ర ఎవరైతే పడకవో వారందరి కోసం, అంటే అందరికీ ఇప్పుడు కొత్తగా ఫేషియల్ రికగ్నిజేషన్ ద్వారా పింఛన్ అయితే అందించబోతున్నాం. ఏలిముద్ర పడక వాళ్ళకి చాలా గుడ్ న్యూస్ అనమాట. ఈ యొక్క ఆసరా చేయూత పింఛన్ని ఫేషియల్ రికగ్నిజేషన్ అంటే మొక్క గుర్తింపు. మీ ముందు ఒక ఫోన్ అయితే ఫోన్ లాంటిది ఒకటి పెడతారు. అందులో చూసినట్టయితే స్కాన్ అయ్యి డైరెక్ట్ ఆటోమేటిక్గా మీకు ఆసరా చేయూత పెన్షన్ అయితే అందించబోతున్నారు. మరి చూసుకున్నట్టయితే ఇందుకోసం 15,50,000 కోట్లతో 5G ఆధారిత L1 finger print పరికరాలు, అదేవిధంగా కొత్త ఫోన్లను రాష్ట్రంలో బ్రాంచ్ పోస్ట్ మాస్టర్లకు పంపిణీ చేశారు. దీనికోసం చూసుకున్నట్టయితే ఇంత ఖర్చు చేసి మన రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క ఫేషియల్ రికగ్నిజేషన్ ముఖ గుర్తింపు దాన్ని ఇంప్లిమెంట్ చేయబోతుంది. అయితే ఈ కార్యక్రమం ములుగు డీసీ గారు దీన్ని వెల్లడించారన్నమాట.
దీనికోసమని ఇన్ని రోజులు కొంచెం వెనక్కి తగ్గారు. ఈ యొక్క ఆసరా చేయూత పెన్షన్ ఇంకా ఎలాంటి డీలే లేకుండా సెప్టెంబర్ మొదటి వారాన్ని ఇంప్లిమెంట్ చేయబోతున్నారనమాట. ఇదైతే రాష్ట్ర ప్రజలకి చాలా గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. అదేవిధంగా మహిళలకు 2006 కూడా త్వరలోనే రిలీజ్ చేయబోతున్నారు. దాని నుంచి కూడా ఒక గుడ్ న్యూస్ అయితే రాబోతుంది. దానికోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మీకు నేను పెట్టిన మరుక్షణమే మీకు తెలుస్తుంది అనమాట. దానికోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్లో పెట్టుకోండి. అదేవిధంగా మీ స్నేహితులకు లేదా బంధుమిత్రులకు ఎవరికైనా షేర్ చేయండి, వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు అనమాట. Thank you for watching. Thank you.